Hi guys, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ పచ్చపచ్చని చెట్ల మధ్యన మంచి పచ్చపచ్చని గోంగూర తెంపుకొని, ఇంత చికెన్ తెచ్చుకొని, ఆ చికెన్లో గోంగూర వేసుకొని gongura with chicken curry చేసుకుందాం. ముందుగా అయితే మనం చికెన్కి మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకొని పక్కన పెట్టుకొని గోంగూర తెంపుకొచ్చుకుందాం పోయి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకున్నా. హాఫ్ కేజీ చికెన్కి ఉప్పు కారం కలుపుతాను. ఫస్ట్ అయితే ఒక చెంచాడున్నర కారం వేసుకుందాం. ఎర్రకారం, ఇది కొంచెం కారం ఎక్కువనే ఉంటుంది. మనం గోంగూర వేస్తాం కదా, పులుపులో కలిసిపోతుంది. రెండు చెంచాలు వేసుకుంటే సెట్ అయిపోతుంది. ఒక చెంచాడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే తర్వాత టేస్ట్ చేసి కూర ఉడుకుతుంటే మధ్యలో వేసుకుంటే సెట్ అయిపోతుంది. ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకుందాం. అట్లే కొంచెం పసుపు వేసుకుందాం. ఇది మనం గోంగూర తెంపుకొచ్చే అంతలా ఈ ముక్కకు ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇక మనం పోయి గోంగూర తెంపుకొని వద్దాం. చూసిర్రా కూర ఎట్లుందో, మంచి కలర్ఫుల్గా ఉడుతుంది ఇక. ఇదేమో వంకాయ చెట్టు, వంకాయ చెట్టు ఉంది. ఈ గోడ ఎమ్మటే ఇక్కడ బెండకాయ చెట్టు ఉన్నాయి. బెండకాయలు కూడా పూత పూసినాయి, కాత కాసినాయి. ఇదేమో సొరకాయ చెట్టు. ఈ సొరకాయలు ఆల్రెడీ పిందెలు పడ్డాయి. నెక్స్ట్ వీడియోలో మనం సొరకాయ పప్పు చేయిస్తాం అమ్మతోని. ఇగో ఇది చిన్న పిందె చూసారా, ఇగో ఇప్పుడే చిన్న పిందె పడుతుంది ఇది. ఇగో బెండకాయలు కూడా కాసినాయి, కొన్ని ముదిరిపోయినాయి. ఇవన్నీ బెండకాయ చెట్లు. ఇగో ఇది వంకాయ చెట్లు. వంకాయలు కూడా బాగున్నాయి. ఇది చూడండి ఎంత ఫ్రెష్ ఉన్నాయి వంకాయలు, మాత్రం ఫ్రెష్ ఉంటాయి. ఇవేమో గోడిచిక్కుడుకాయ చెట్లు కానీ కాయలే. ఈ గోడు గోడిచిక్కుడుకాయ చెట్లు ఇవి. ఇగో ఇప్పుడే పూత పూస్తాయి ఇవి ఇప్పుడే. దీనికి వంకాయలు బాగానే వెళ్తుండే ఆ ముళ్ళ వంకాయలు. ఇవి చూడండి, మస్తు టేస్ట్ ఉంటుంది ఈ వంకాయల కర్రీ అయితే, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే గోంగూర తెంపి ఫ్రెష్గా గోంగూర అంతా కడిగి చికెన్లు వేసి గోంగూర చికెన్ రెడీ చేద్దాం. మస్తు టేస్ట్ ఉంటుంది. వీడియోని మాత్రం కంటిన్యూగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. కూరలకి ఒక మూడు ఉల్లిగడ్డ, మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుందాం. ఒక రెండు పావుల నూనె పోసుకుందాం. నూనె వేడి కాగానే కొంచెం జీలకర్ర, రెండు లవంగాలు, ఒక యాలకులు, ఒక దాల్చిన చెక్క వేసుకుందాం.
ఇది ప్యూర్ పల్లి నూనె, అందుకే ఇట్లా బొంగుతుంది. ఇది ప్యూర్ పల్లి నూనె. ఇది బయట కానుగల నుంచి పడతారు కదా, అట్లా తెచ్చిన పల్లి నూనె ఇది. మిర్చి మంచి ఫ్రై కాగానే ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు మంచి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదానికి బాగా ఫ్రై చేసుకోవాలి. అట్నే ఒక రెండు రిక్కల కల్మాకు వేసుకుందాం. కల్మాకుతో మంచి స్మెల్ వస్తుంది, కర్రీ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ ఇట్లా మంచి ఫ్రై కాగానే ఒక సగం చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ మనం కూరలో కలుపుకున్నాం కదా, ఒక సగం చెంచాడు వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిగడ్డ ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. లైట్గా కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇక ఇప్పుడు గోంగూర వేసేసుకుందాం. ఈ గోంగూర ఇంత అవపడుతుంది కానీ ఉడికి గిత్త అవుతుంది. చూసిర్రా గోంగూర ఉడికి ఎంత అయిపోయిందో. గోంగూరను మెత్తగా ఉడకబెట్టాలి. ఇక గోంగూర అంతా ఇట్లా మెత్త ఉడికినాక చికెన్ వేసుకుంటే అయిపోతుంది. ఇక చికెన్ మాత్రం మంచి కలర్ఫుల్గా అయిపోతుంది, జబర్దస్త్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇట్లా ఫ్రై అయినాక కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకుందాం. అట్నే మసాలా కూడా వేసేసుకుందాం. ఇక ఒక చెంచాడు ధనియాల పొడి వేసుకుందాం, సగం చెంచాడు జీలకర్ర పొడి, సగం చెంచాడు మసాలా, గరం మసాలా. ఉప్పు ఇట్లా ఏమైనా తక్కువ అయిందనుకో ఇప్పుడు టేస్ట్ చేసి కొంచెం వేసేసుకుంటే అయిపోతుంది. చికెన్ అంతా ఇట్లా దగ్గర పడ్డాక కొంచెం లైట్గా కొంచెం వాటర్ వేసేసుకొని ఆ వాటర్ అన్నీ ఆవిరయ్యి మంచిగా మళ్ళీ చికెన్ అంతా దగ్గర పడదా అని ఉడకబెట్టుకుందాం. అట్లయితే ముక్క కూడా మంచిగా ఉడికి ఉడికిపోతుంది.
గాయస్, కూర మాత్రం కుత కుతలాడుతుంది, ఇచ్చి పడేసుడు వేయాలి. కూర మాత్రం ఫుల్ మస్తు టేస్ట్ ఉంటుంది నాకు తెలిసి. ఇది చూస్తుంటే మాత్రం కలర్ఫుల్గా ఉన్నది. చికెన్ ఎప్పుడెప్పుడు ఉడుకుతా ఎప్పుడెప్పుడు తిందాం అని చూస్తాను మా డాగ్స్ చూడండి. వాసనకే ఉరికొచ్చినాయి, ఎక్కడున్నాయి ఉరికొచ్చినాయి, ఇక్కడ ఉన్నాయి వాసనకి. ఉడికినాక పెడతలేండి, ఉడికినాక మీకు కూడా ముద్ద పెడతా. కూర అంతా దగ్గర పడి ఇక నూనె అంతా ఇట్లా పైకి తేలాలి. కూరల నుంచి నూనె అంతా ఇట్లా పైకి తేలినాక కూర అంతా దగ్గర అయినాక ఇక దించుకొని చపాతీలైనా రైసులనైనా దేంట్లో వేసుకొని తిన్నా జబర్దస్త్ ఉంటుంది గోంగూర చికెను. నేను చపాతీలు చేస్తాను, ఆల్రెడీ రైస్ కూడా అయిపోయింది. చపాతీలలో ట్రై చేద్దాం, రైసులో ట్రై చేద్దాం, దేంట్లో అయినా సూపర్ ఉంటుంది. అది చూస్తుంటేనే ఊరిలో వస్తానే నాకు అసలు మంచి కలర్ఫుల్గా ఉన్నది అసలు. మీకు ఎట్లా అవపడుతుందో ఏమో కానీ అయితే సూపర్ అవపడుతుంది నాకైతే. అది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇక నూనె అంతా ఇట్లా పైకి తేలుతుందంటే దించేసుకోవడం బెటర్. ఇక కర్రీ ఉడికిపోయింది, గ్రేవీ కూడా మంచిగా వచ్చింది, థిక్ గ్రేవీ వచ్చింది చూడండి, జబర్దస్త్ అవపడుతుంది కదా. చలో ఆల్మోస్ట్ అయిపోయింది, ఇక దించేసుకుందాం. సో గాయస్, మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ చపాతీలు ట్రై చేద్దాం. చూస్తుంటేనే ఊరిలో వస్తానే, జబర్దస్త్ అవపడుతుంది చికెన్ అయితే. టేస్ట్ చేసి చెప్తే ఎట్లుందో ఇక. అదిరిపోయింది టేస్ట్ మాత్రం, పుల్ల పుల్లగా కారం కారంగా అన్నీ పర్ఫెక్ట్ సెట్ అయినాయి. ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని ఏం లేదు, అన్నీ బరాబర్ సూట్ అయిపోయినాయి. పీసులు కూడా జబర్దస్త్ ఉడికినాయి. గోంగూర ఎమ్మటే తెంపుకొచ్చి వండిన వండినాం కదా, మస్తున్నది, మంచి పుల్ల పుల్లగా మస్తున్నది.
రైస్లో కూడా ట్రై చేద్దాం, జబర్దస్త్ ఉంటుంది నాకు తెలిసి. అన్నం ఇంకా అదిరిపోయింది అసలు, ఇంకా పెట్టలేము చికెన్కి అసలు, జబర్దస్త్ ఉన్నది. పీసులు మాత్రం మస్తున్నాయి, అలా బాగా ఉడికినాయి గోంగూరలా, ఎక్సలెంట్ ఉన్నాయి పీసులు.